newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో శ్రీమతి రెడ్డి శాంతి అధ్యక్షతన చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వ ఏడాది పాలనా వైఫల్యాలపై వైఎస్సార్సీపీ పుస్తకం వెన్నుపోటు పుస్తకావిష్కరణ పాతపట్నం వైస్సార్సీపీ కార్యాలయంలో వైఎస్సార్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు పాతపట్నం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి వైస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలుతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల వైస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు చూస్తే ఒట్టి అరాచకాలు, ఎవరు బయట ఏం మాట్లాడతారో, ఎవరు పోలీసులు వచ్చి వాళ్ళని జైలుకి తీసుకెళ్తారేమో అంటే భయం, కక్ష రాజకీయాలు, ఎక్కడ కూడా నీతి నిజాయితీ లేదు, ఎక్కడ కూడా స్వేచ్ఛ లేదు, ఎక్కడ కూడా ఆనందం లేదు. ఎంతసేపు పేదవాడి తాలూకా ఈ నమ్మకాన్ని ఓటు రూపంలో తీసుకున్నారే కానీ నమ్మకం ద్రోహం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పడమే మనం అందరి తాలూకా కర్తవ్యాన్ని మీ అందరూ కూడా ఈరోజు తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వం.